హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nagamani Natural vlogs. ఈరోజు మన ఛానల్లో నేను మా ఇంటి దేవర నాగార్పమ్మ దేవర అనమాట. ఆ దేవరికి పొంగల్ అయితే పెడుతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. రండి చూద్దాం. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇక పొంగల్ పెట్టుకుంటున్నాము మా దేవరికి. ఇంకా గుడి అయితే కంప్లీట్ అవ్వలేదు. సో ఇక అందరూ అనుకొని ఎవరి ఇళ్ళలో వాళ్ళు అట్లా పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. అందుకని ఈ సండే నేను మా ఇంట్లో పెడుతున్నాను. ఇంకా మా తమ్ముడు, చెల్లి అందరూ వచ్చారు. చాలా మంచి వ్లాగ్, ఫ్యామిలీ వ్లాగ్, స్కిప్ చేయకుండా చూడండి. మా అల్లర్లన్నీ భరించండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. పొంగల్కి బియ్యం నానబెట్టి పచ్చిపప్పు అందులో వేసాను. ఇంకా పాలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత అయితే ఇక హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట. సో మీకు కంప్లీట్గా చూపించలేదు. పొంగలి అమ్మవారికి పెట్టేటప్పుడు నైవేద్యం కాబట్టి ఆ గుండెకిని మనం పూజించుకోవాలి. ఇలా పసుపు పూసి బొట్లు పెడుతున్నాను అనమాట. అప్పుడే అది దేవుడికి పెట్టే నైవేద్యం అవుతుంది. తప్పనిసరిగా ఇలా పెట్టాలి దేవుడికి పెట్టే నైవేద్యానికి. గ్యాస్ పొయ్యి అన్నీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను, ముందు రోజే చేశాను అనమాట. ఇల్లంతా క్లీనింగు, గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా అమ్మ కూడా దేవుడి దగ్గర ముగ్గేస్తుంది. మళ్ళీ ఉదయాన్నే కొంచెం తుడిచి దేవుడి ముందు మళ్ళీ ముగ్గేస్తుంది అనమాట. అమ్మవారికి చేసేది కాబట్టి గ్రామ దేవత అంటే మాకు ఇంటి దేవర అని ఉంటారనమాట యాదవరాజులకి. అందుకని ఇక ఇంట్లోనే పెట్టుకుంటున్నాము. ఒక్కొక్క ఇంటి పేరు వాళ్ళకి ఒక్కొక్క దేవర అనేది ఉంటుంది. మా ఇంటి పేరు బసిడి నాగార్పమ్మ దేవర అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మాతో పాటు ఆడపిల్లలాగా అనమాట ఆమె కూడా. ఆడపిల్లలు పెట్టుకోవచ్చు ఎవరైనా, అంటే కోడళ్ళు ఆడపిల్లలు కూడా పెట్టచ్చు అనమాట. ఇంకా అమ్మవారి ఫోటో ఏది లేదు. ఇంకా ఇంట్లో పూజ గదిలో కాకుండా సపరేట్గా పీఠం పెట్టి అమ్మవారికి ఇలాంటి కళ్యాణం బొట్టులాగా పెట్టాలి. ఇంకా అట్లా పెడుతున్నాను. పొంగలి రెడీ అవుతూ ఉంది. పొంగల్లో మనం తప్పనిసరిగా నైవేద్యం అనేది చేసేటప్పుడు పచ్చకర్పూరం పెట్టాలి కదా, పచ్చకర్పూరాన్ని వేస్తుంది అమ్మ. ఇంట్లో పూజ అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, ఉదయాన్నే చేస్తున్నాము ఇది. ఇంకా పొంగలైతే అయిపోయింది. ఈలోపు నేను అమ్మవారికి పూజించే దగ్గర ఈ పీటని నేను పూజకు మాత్రమే ఉపయోగిస్తాను. అంతకుముందు కూడా మా ఇంట్లో లలితా సహస్రనామం చదివాం కదా పారాయణం, అప్పుడు మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఇలా పీటను కూడా పూజించాను అనమాట. అందుకని బొట్లు ఉన్నాయి. మళ్ళీ కడిగి మళ్ళీ నేను పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. పూజకి ఉపయోగించేది మనం సపరేట్గా పెట్టుకోవాలండి, ఇక దేనికి వాడకూడదు. ఈ పీట అయితే నేను అమ్మవారి కోసమే ఉపయోగిస్తాను.
పసుపు రాసి ఇక అష్టదళ పద్మాన్ని వేయాలి కదా అమ్మవారికి, అది కూడా పెడుతున్నాను అనమాట అష్టదళ పద్మాన్ని. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక లైక్ ఇంకొంచెం మందికి సజెషన్లోకి వీడియోని తీసుకెళ్తుంది. ఓకేనా? లైక్ చేయండి. అబ్బా చాలామంది చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. అష్టదళ పద్మం వేసినాక మధ్యలో కొంచెం పసుపు ఉంచి బొట్టు పెట్టాలి. నేను కలిపిన పసుపునే పెట్టాను అనమాట. అంటే అప్పుడు అమ్మవారిని మనం ఆవాహన చేస్తున్నట్టు బొట్టు పెట్టాను. సాంగ్స్ అవి వినిపిస్తూ ఉండేసరికి నేను నా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా పూజ రెడీ చేస్తున్నాను. ఇక్కడ పూజా గదిలో కూడా దేవుళ్ళందరికీ పూలు పెడుతూ ఉన్నాను. ఇవన్నీ మా తోటలో వచ్చాయి. ఇక్కడ దీపారాధన చేసి ఇంకా తర్వాత అమ్మవారి దగ్గర కూడా చేస్తున్నాను. ఇలా మీకు కూడా నాగార్పమ్మ ఇంటి దేవర్లు ఉన్నారా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ దేవుడి గదిలో పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేస్తున్నాను నేను. ఇల్లంతా సండే రోజు చాలా సందడి సందడిగా ఉందన్నమాట. మా తమ్ముడు, ఇక మా చెల్లెళ్ళు, మరదలు అందరూ వచ్చారు. పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు అనమాట, అందరూ వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. నాగార్పమ్మ తల్లి చాలామందికి అంటే అందరికీ ఉండదు.
ఫోన్ ఇచ్చేదా? ఫోన్ ఇచ్చేదా?
అదే నా లైవ్ తీసుకుంటా.
ఏ డాన్స్.
మెత్తడి పెట్టు, చట్నీ పెట్టు మాకు. మెత్తడి పెట్టు.
మళ్ళీ రాలేదంట. ఇంట్లో ఒక్కనే వల్ల కాదు, పాస్పోర్ట్ వెళ్ళడానికి సెల్లు కూడా అమ్మాయి జాగ్రత్త.
ఇదిగో దోశ పోయి. ఇదిగో.
పోయమ్మా, పట్టుకో తల్లి కదే, పట్టుకో.
గింటి.
చేతులు ఎన్ని రకాలు పట్టుకుందో చూడు సోకులాడి.
పోయి. పోయి.
పోయివే.
ఇట్లా తిప్పు, ఇదిగో తిప్పు. సాయిబాబా ఏసయ్యా.
తీసాను, తీసానా?
తీ.
ఏంటిది?
ఎవరు నేర్పారా మీకు దోశలు పోయటమా?
అమ్మా.
అవును.
నాకు వచ్చి ఫస్ట్.
మా యజ్ఞ ఇంకా బాగా పోసింది కదా కదా.
బాయ్. దా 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 దా. బొమ్మ, ఈ బొమ్మ కావాలి నాకు. నీ హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకో.
ఏదో నాకు కూడా పెట్టు, ఇటు చూపి.
ఒర్రే, అది స్ట్రా ఏది? స్ట్రా అది ఇప్పుడు వీడియో తీసి పెట్టాను.
పీకేసింది.
మా అమ్మాయికి ఎందుకు ఇచ్చారని.
సో ఏం తీసుకెళ్ళాడు? ఇట్రా దా.
తాత పిలుస్తుంది.
మా.
దూరంగా పెట్టు.
నువ్వు అది దూరంగా పెడితే కదా.
ఆ బొమ్మ.
నోట తీరి.
పుష్ప, నా పుష్ప అంటే ఇష్టం.
నేను రాకూడదా?
నిన్న పడుంది.
నేను రెండో శనివారం పోయినా.
పరీక్ష.
బొచ్చుతో చెప్తాను.
ఏదో ఆన్ చేసానా? చేసాలే.
పడుకుంది. ఇప్పుడే వాళ్ళ నాన్న ఫోన్ చేసేది, నిద్ర లేచిందా అని.
నేను సగమే పడుతున్నా.
అంతే.
నీ మొహం.
జడేపించుకున్నా.
ఏంటమ్మా ఆయన అలా?
ఇప్పుడే అరగంట ముందే తలకు పోసుకున్నా. ఏంది, వస్తున్నానని చెబుతున్నాను కదా, ఏంది నువ్వు?
రావట్లేదు ఏందంట? నీది వీడియో బాగా క్లారిటీ వస్తుంది పొట్టే.
అక్కాయి ఫోన్లో బాగా వస్తుంది.
బాగా వచ్చింది. మొన్న వెళ్ళినట్టయితే అందరం బాగా రీల్స్ చేద్దాం అనుకున్నా చీరాల్లో.
మాట్లాడే కాలు. బొట్టు పెట్టుకుంది.